కాదు, ప్రభు అయినటువంటి యేసును మనం గమనించేటప్పుడు ఆయన మనుష్యులకు వెలుగుగా చెప్పబడ్డాడు. ఉదాహరణకు యోహాను సువార్త మనం 1వ అధ్యాయం మనం గమనించాము. 1వ అధ్యాయం మనం గమనించినప్పుడు 1 నుంచి 3 వచనాల్లో ఆయన సృష్టికర్త అనేటువంటి విషయాన్ని, సమస్తము ఆయనే చేశాడనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. 4వ వచనం కనుక మనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. 4వ వచనము యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనము, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని అంటూ ఉన్నాడు. ఆయనలో జీవముంది, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. నిజమైనటువంటి వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలుగుంచుచున్నది. నిజమైనటువంటి ఒక వెలుగు ఉంది, అది లోకంలోనికి వస్తుంది. లోకంలోనికి వచ్చుచు అది ప్రతి మనిషిని కూడా వెలిగిస్తూ ఉంది. ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఆయనలో ఉన్నటువంటి ఆ వెలుగు ఏమిటి, దేని గురించి వెలుగు అని చెప్పేసి అంటున్నాడు. ఆయనలో ఉన్నటువంటి ఆ వెలుగు ఏమిటి? ప్రభు అయినటువంటి యేసు ఆయన ఈ లోకం పుట్టక మునుపు ఏమై ఉన్నాడు అంటే, ఆయనలో వెలుగు ఉంది. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు దాన్ని మనుషులందరికీ కూడా ఇస్తూ ఉన్నాడు. కొన్ని మనకు అర్థమయ్యేటట్లుగా, ఇప్పుడు మీ దగ్గర 1,00,000 రూపాయలు డబ్బులు లేవు, ఉన్న పలంగా ఇచ్చేయమన్నారు అనుకోండి. ఉన్న పలంగా ఇవ్వండి అంటే ఇలా జేబులో నుంచో బ్యాగులోంచో 1,00,000 తీసి ఇలా ఇచ్చారు. 1,00,000 రూపాయలు తీసి అలా ఇచ్చారు అంటే దాని అర్థం మీ దగ్గర 1,00,000 ఉన్నాయనా లేవనా? ఏంటి వచ్చేటప్పుడు బ్యాగులో పెట్టుకొచ్చారంటే ఏం లేదు, ఊరికినే అట్లా అన్నాను, అట్లా బ్యాగులోంచి తీశాను, 1,00,000 వచ్చినాయి, నీకు కూడా కావాలా అన్నారు. మీరు నమ్ముతారా? గారడీ చేసేవాళ్ళు చేస్తారు, అట్లా అంటారు, గాల్లో నుంచి అట్లా ఉంగరం వస్తుంది తీసుకోమంటారు. నిజంగా అట్లా గాల్లో నుంచి ఉంగరాలు తీసే లెక్క అయితే పాపం ఆడపిల్లలు పెళ్ళిళ్ళు నేను ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు బంగారం కొనుక్కోలేక. అట్లని వాళ్ళందరికీ కూడా ఉంగరాలు, నక్లెస్లు, గాజులు, వడ్డానాలు ఇస్తే చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా. నిజంగానే బంగారం చేసే శక్తి ఉంటే ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళనే తీసుకెళ్ళి కూర్చోబెట్టి మొత్తం అట్లని బంగారం అంతా బిస్కెట్లు తీసి చక్కగా గవర్నమెంట్ అంతా లాభపడుతుంది కదా. ఇప్పుడు ఏ దేశమైనా బంగారము నిల్వ ఎంతైతే ఉంటుందో ఆ గోల్డ్ నిల్వను బట్టి మన యొక్క కరెన్సీకి వాల్యూ వస్తుంది కదా చక్కగా. నిజంగా అలా చేసేటువంటి పని అయితే వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టి బంగారం వాళ్ళ చేతే చేపిస్తారు కదా. ఈ మట్టి తోవటం ఎందుకు, గన్లు తోవటం ఎందుకు? మొన్న కూడా చూశారు లాస్ట్ వీక్ బంగారపు గన్లు కూలిపోయి ఎంతమంది చనిపోయారు అనేటువంటిది. అసలు ఆ మట్టిలోకి వెళ్ళటం ఎందుకు? ఇవేళంటే ప్రాచీన, ఇప్పుడు మోడర్న్ కాలంలో అంటే గనులు దవ్వేస్తున్నారు, కానీ ఒకప్పుడు ఇదంతా కూడా లేదు. మీరు ప్రాచీన కాలంలో కనుక చూసినట్లయితే గోల్డ్కి ఎందుకంత ఎక్కువ విలువ అనేటువంటిది ఎప్పుడైనా స్టడీ చేశారా? ప్రపంచంలో ఎన్నో లోహాలు ఉన్నాయి కదా, బంగారానికి మాత్రమే ఎందుకు అంత వాల్యూ అని? ప్రపంచంలో ఇన్ని లోహాలు ఉంటే బంగారానికి ఎందుకంత వాల్యూ? ఎందుకంటే అది బంగారం కాబట్టి అన్నాడు ఒక ఆయన. అవును, అది బంగారం కాబట్టే వాల్యూ. ఎందుకంత వాల్యూ? వాస్తవంగా ఇక్కడ మన బైబిల్కి సంబంధమైన ఒక విషయం కూడా ఉంది. బంగారాన్ని ఎట్లా పోల్చాడంటే దేవుని మహిమను కూడా బంగారంతో పోలుస్తాడు. ప్రకటన గ్రంథంలో కూడా సువర్ణాన్ని గురించి చాలా ఎక్కువగా మాట్లాడతాడు, బంగారాన్ని గురించి. ఎందుకు? దేవుని పోల్చేటప్పుడు కూడా బంగారంతో పోలుస్తారు. మా దేవుడే కాదు, మనం కూడా మా అయ్య బంగారం, మా అమ్మ బంగారం అని పిల్లల్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా మా అయ్య ఇత్తడి, మా అమ్మ ఇత్తడి అని చెప్పేసి ముద్దు పెట్టుకున్నారా? పెట్టుకోలేదా? ఇత్తడి కూడా గట్టిగానే ఉంటుందిగా, అదే రంగులో ఉంటుందిగా. మరి ఎందుకు బంగారానికి మాత్రమే? బంగారాన్ని కనుక మీరు చూసినట్లయితే బంగారం ఒక అరుదైనటువంటి లోహము, అందుకు మాత్రమే విలువ రాలేదు. బంగారం అనేటువంటిది అది పాడవ్వదు, అన్కరప్టెడ్, అంటే దాన్ని మనము పాడు చేయలేము. మీరు ఇత్తడిని తీసుకెళ్ళండి, రాగిని తీసుకెళ్ళండి, ఇక ఇనుమైతే ఊరికినే పాడైపోతుంది. కానీ మీరు బంగారం కనుక తీసుకున్నట్లయితే అది నశించిపోదు. నశించిపోనటువంటి ఒక స్వభావం బంగారానికి ఉంది. అందుకనే దేవుణ్ణి కూడా బంగారంతో పోలుస్తారు. అక్షయుడు ఆయన, నశించిపోడు. రెండోది, బంగారానికి ఉండేటువంటి ఆ గ్లోరీ కూడా మీరు చూసినట్లయితే మెరుస్తూ ఉంటుంది, మెరుపు. మీరు ప్రపంచంలో దేనికంటే ఇత్తడి కూడా బాగా తోమితే తోమిన రోజు ఇత్తడి బిందెలు మెరుస్తాయి, కానీ మళ్ళీ 4 రోజులకి ఆక్సైడ్ దాని మీద పట్టేసి, కానీ బంగారం కనుక మీరు చూసినట్లయితే దానికి సహజంగా ఉండేటువంటి ఆ మెరుపు. అందుకనే దేవుణ్ణి దానితో పోలుస్తూ ఉంటారు. మీరు కనుక గమనించినట్లయితే ఇంకా దీనికి ఉండేటువంటి స్వభావము, మీరు బంగారాన్ని గురించి ఎందుకంత వాల్యూ అనేటువంటిది మీరు కనుక చదివితే, అవును అందుకే కదా దేవుణ్ణి కూడా, దేవుని మహిమను కూడా దీంతో పోల్చాడు అనేది మీకు అర్థమవుతుంది. అయితే మన ప్రశ్న ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒకటి ఇవ్వగలిగాము అంటే అది మన దగ్గర ఉంటేనే మనం ఇవ్వగలుగుతాం. మన దగ్గర లేనిది ఏది కూడా మనం ఇవ్వలేము. 1 లక్షలా తీసి ఇచ్చాము అంటే మన దగ్గర ఉందనే అర్థం, అంతే కదా. ఇక్కడ అంటున్నాడు, మళ్ళొకసారి మీరు గమనించండి, 1వ అధ్యాయం 4వ వచనం మనం గమనించేటప్పుడు, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆయనలో జీవం ఉంది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉంది. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించటం లేదు.
అంతేకాదు, ఆయనలో ఉన్నటువంటి ఆ వెలుగును గురించి మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, 9వ వచనము, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది. ప్రతి మనిషిలో ఆ వెలుగు వెలిగిస్తూ ఉంది. ఈ ప్రపంచమంతా కూడా నింపబడుతూ ఉంది. ఉదాహరణకి మీరు వచ్చిన వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు పంచిపెట్టారు అనుకోండి. మొత్తం ఎంతమంది అయినా రండి, నేను తలా లక్ష ఇస్తా అన్నారు. 100 మంది వచ్చారు, 100 లక్షలు ఇచ్చారు. 1000 మంది వచ్చారు, 1000 లక్షలు ఇచ్చారు. ఇచ్చారంటే అవన్నీ మీ దగ్గర ఉన్నట్టేనా? అంతేనా? లోకంలోనికి వస్తూ అందరికీ వెలిగిస్తున్నాడంటే అసలు ఆయనలో ఎంత వెలుగుంది? ఒకసారి ఒకరు ఉంది, చాలా ఉంది, కానీ ఆయన దేవుడు కాదండి అంటున్నాడు. అంత వెలుగు ఆయనలో అంటే ఇదేదో భౌతికమైన ఒక వెలుగును గురించి మాట్లాడటం లేదు. ఒకసారి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దీని గురించి చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. మానవులకు నిజంగా ఈరోజు వెలిగించేటువంటి ఆ వెలుగు ఆయన్నే. ఆయన్నే తీసి పక్కన పెడితే ఒక మాటలో చెప్పాలంటే ఇక మన జీవితం అంధత్వంలో ఉండిపోవటం, అజ్ఞానంలో ఉండిపోవటమే, చీకటిలో ఇక మనం బతికి చీకటిలో చచ్చిపోవటమే. ఇక మనం ఆ వెలుగు గనక రాకపోతే, ఆ వెలుగు మనకి ఎవరు ఇస్తున్నారంటే ఆయన ఇస్తూ ఉన్నాడు. మరొక మాటలో చెప్పాలంటే భూలోకానికి ఆయన వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. మీరు కావాలంటే ప్రపంచ చరిత్రను ఒక గీత గీయండి. క్రీస్తు ప్రభు దగ్గర ఒక గీత గీయండి. క్రీస్తు ప్రభుకి ముందు, క్రీస్తు ప్రభు తర్వాత అని రెండుగా విభజించండి. ప్రపంచం క్రీస్తు ప్రభు తర్వాత మొత్తం మారిపోయింది. ఒక ఇజ్రాయేలీలు మాత్రమే కాదు, ఒక యూదులు మాత్రమే కాదు, ప్రపంచం యొక్క డైమెన్షన్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఈరోజు ఎవరైనా సరే, ఒక దొంగ కావచ్చు, ఒక వ్యభిచారి కావచ్చు, లేకపోతే ఒక నరహంతకుడు కావచ్చు, జీవితంలో ఎటువంటి వాడైనా సరే అతడు క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ఆయన డైమెన్షన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. ఆ స్వభావాన్ని పూర్తిగా ఆయన మార్చేస్తాడు. ఈరోజు చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, అట్లెట్లా మారిపోయాడని ఆశ్చర్యపడుతూ ఉంటారు. ఆయన పూర్తిగా మార్చగలుగుతున్నాడు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఒకసారి అట్లా అంటున్నారు, అందరూ మారుతున్నారు కానీ మన ప్రార్థనకు వచ్చేవాళ్ళు మారట్లేదు కదా అని. నిజంగా ఈ ప్రార్థనలకు వచ్చేవాళ్ళు ఇంకా అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు, ఇంకా తగాదలు ఆడతారు, ఇంకా టీవీ సీరియల్ చూస్తారు, ఇంకా ఇంకా చెప్పాలంటే అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. దాంతోపాటు ఆదివారం ఆరాధన కూడా చేస్తారు. కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, వాళ్ళకి ఆదివారం ఆరాధన ఉండదు, వీళ్ళకి ఆదివారం ఆరాధన ఉంటుంది. ఇక మిగిలినవన్నీ కూడా సేమ్ అన్నమాట. కానీ క్రీస్తు ప్రభు నిజంగా గనక జీవితంలోనికి వచ్చినట్లయితే వారి స్వభావం పూర్తిగా మారిపోవాలి. ఆయన మారుస్తూ ఉన్నాడు.
మరి మనం మారటం లేదంటే నిజంగా ఆయన మన జీవితంలోకి రాలేదు. ఆ వెలుగు అనేటువంటిది మనలోకి రాలేదు. ఆ వెలుగు మనలో నింపబడటం లేదు. నింపబడటం లేదు కాబట్టి ఇంకా మనం భౌతిక సంబంధుల్లాగా ఉన్నాం, భౌతిక సంబంధుల్లాగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం, మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రభు అయిన యేసులో ఉన్నటువంటి ఆ వెలుగు ఏమిటి, ఏ వెలుగు ఆయన ఈ లోకంలో నింపుతూ ఉన్నాడు? ఒకవేళ ఆ వెలుగు గనక ఆయన నింపగలుగుతూ ఉన్నాడంటే ఖచ్చితంగా ఆ వెలుగు ఆయన దగ్గర ఉంది. ఆ వెలుగు ఎవరి దగ్గర ఉంటుంది అనేది మన ప్రశ్న. ఆ వెలుగు గనక సమృద్ధిగా ఒక వ్యక్తి దగ్గర ఉంటే ఆయన దేవుడు కాక ఇంకెవరవుతారు? పోనీ మీరు ఎంటైర్ బైబిల్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మీరు చదివి సాతానులో ఏ మూలైనా వెలుగున్నట్లుగా మీరు చెప్పండి. ఎక్కడైనా అసలు అది ఇంకా మనం బైబిల్ వెళ్ళి ఇంటికి వెళ్ళి వెతకటం కూడా అనవసరం. మనం ఇప్పుడు దాకా మనం విన్నదాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి మనకు తెలుసు ఆయనలో ఏ మూలా వెలుగు లేదు. మన ఒకరితో మాట్లాడుతూ చెప్తూ ఉన్నాడు ఒకసారి ఒక ఆయన చెప్తూ, ఆయనలో కూడా ఎక్కడో ఒక మూల నీతి ఉందండి, అందుకే ఈ పని చేశాడని ఒక పని గురించి చెప్పాడు. నేను చెప్పాను, ఆ పని ఆయనలో నీతుండి చేయలేదు, ఆయనకు అవసరముండి చేశాడు, స్వార్థంతో చేశాడు. అంతేగాని ఆయనలో ఎక్కడో ఒక మూల నీతి ఉందని మీరు పొరపాటు పడబాకండి. ఆయనలో ఆ నీతి లేదని ఒక మనిషిని గురించి మాట్లాడుతూ ఉన్నా. అంటే దేని గురించి చెప్తున్నా అంటే, అపవాదిలో కూడా ఆయనలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏమిటంటే, ఏ మూలన టార్చ్ చేసి వెతికినా కానీ అంగుళం అంగుళం ఆయనలో ఏ మూలన చూసినా కానీ ఆ దుర్గుణాలే కనబడితే కానీ మంచి గుణమేం కనబడదు ఎక్కడా కూడా. ముఖ్యంగా మనలో ఇంత చీకటి నిండటానికి కలిగినటువంటి కారణం ఎవరంటే ఆయనే. ఇంకా చెప్పాలంటే మనల్ని 100కి 100% చీకట్లో నింపగలుగుతున్నాడు ఆయన. అంటే అపవాదిలో చీకటి సమృద్ధిగా ఉంది, ఇక అందులో సందేహం లేదు. ఆయన దగ్గర చీకటి సమృద్ధిగా ఉంది కాబట్టి మనల్ని అందరినీ చీకట్లో, ఇంకా ఈ ప్రపంచం అంతటినీ చీకట్లో నింపుతున్నాడు. అదే సందర్భంలో క్రీస్తు ప్రభువులో వెలుగు అనేటువంటిది సమృద్ధిగా ఉంది. అది ఏ వెలుగును గురించి మాట్లాడుతున్నాడు? ప్రపంచాన్ని నింపగలిగినంత అంత వెలుగు ఆయనలో గనక ఉంటే ఇక ఆయన దేవుడు కాక ఇంకెవరు అవుతారు? దాన్ని దేవుడు కాక ఇంకెవరు ఇవ్వగలుగుతారు అనేటువంటి ఒక చిన్న అధ్యయనం మీరు చేయండి. దేవుని చిత్తమైతే వచ్చే వారము క్రీస్తు ప్రభు ఆయన లోకంలోకి రావటానికి ముందుగానే ఆయన ఏమై ఉన్నాడు, ఆయనలో ఏముంది, ఇవన్నీ గనక ఉన్నట్లయితే ఆయన దేవుడు కాదు అనేటువంటి దాన్ని ఇంకా మనం ఎట్లా చెప్పగలుగుతాం అనేటువంటి విషయాలను మనం గమనిద్దాం. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించండి. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించునుగాక.